In my career that is my first job for ₹400 as a car washer. నాకు చిత్తూరులో ఒక జాబ్ ఆఫర్ వచ్చింది for ₹2,000 as a marketing executive. ఈ బాసిజం ఈ 14 years 13 yearsలో చూసి లాస్ట్కి నాకు ఎంత ఫెడప్ అయిపోయిందంటే I want to quit the job immediately and I want to do something. ఆ 7 lakhs తీసుకెళ్ళి నేను షేర్ మార్కెట్లో పెడితే అది 7 daysలో అది 1.27 lakhకి అది ఆవిరైపోయింది. నేను మా పేరెంట్స్తో చెప్పాను అనమాట, ఇట్లా నాకు బిజినెస్ చేయాలని ఉంది అంటే, నీకేమన్నా పిచ్చా, ఇప్పుడే పెళ్ళయి పిల్లలు, ఇలాంటి టైంలో how can you take this type of decisions? So I started 1,27,000. Now the turnover is around 20 crores. ఎవరో వచ్చి ఏదో చేస్తారని వెయిట్ చేయకుండా ఏదున్నా only we can do and I can do అనేటట్టు ఆలోచించి మనం ముందుకెళ్తే nothing is impossible in this world, nothing. నా పేరు బాలకృష్ణ, బిఎం బాలకృష్ణ నా పేరు. మాది చిత్తూరు జిల్లాలోని ఒక చిన్న విలేజ్, శంకరాయలపేట అనే విలేజ్. మా ఫాదర్కి ఇద్దరు పిల్లలు, నేను మా తమ్ముడు హరికృష్ణ అనేసి. అప్పుడు అంటే మాకు ఉన్న చిన్న middleclass ఫ్యామిలీ, ఆ ఫ్యామిలీలో అప్పుడున్న ఫినాన్షియల్ స్టేటస్కి ఇద్దరిని ఒక ఇంగ్లీష్ మీడియం చదివించలేక నన్ను ఇంగ్లీష్ మీడియం చదివించి మా తమ్ముడిని తెలుగు మీడియం చదివించారు. సో అలాంటి టైంలో నియరెస్ట్ టౌన్ అంటే మాకు పలమనేరు అని ఒక టౌన్ ఉంది. అక్కడ టౌన్కి డైలీ బస్సులో వెళ్ళి స్కూల్ చదువుకొని మళ్ళీ ఇంటికి రావాలి. సో యాక్చువల్గా ఫ్రాంక్గా చెప్పాలంటే I'm a very poor student. So మా అమ్మ ఎప్పుడు అంటే మేబీ మా అమ్మ అనుకునేది అంటే రైట్ చాయిస్ వీడిని ఇంగ్లీష్ మీడియము, మా తమ్ముని తెలుగు మీడియం అనేటట్టు, అంటే వాళ్ళ డైరెక్ట్గా నాతో అనలేదు కానీ ఆ కాన్సెప్ట్లో ఉండేవాళ్ళు. ఎవ్రీ టైమ్ ఆ రిజల్ట్ వచ్చినప్పుడు మా అమ్మ ప్రిన్సిపల్ దగ్గరకు వచ్చి మా వాడు సరిగా చదవట్లేదు, వీడికి ఏదైనా చేయండి అన్నప్పుడు ప్రిన్సిపాల్ కూడా ఒకరోజు చూసి ఇంకా నువ్వు కాదు, నువ్వు స్కూల్లోనే ఉండి చదువుకో అనేటట్టు ప్రిన్సిపాల్ కూడా నన్ను క్లాస్లోనే అందరు వెళ్ళిపోయిన తర్వాత కూడా స్కూల్లోనే ఉండి నేను అక్కడే ఫ్రెష్ అప్ అయ్యి స్కూల్ వాష్రూమ్లోనే సో అక్కడే చదువుకునేవాడిని. అంటే 10th even నేను పాస్ అవుతానని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. లక్కీగా అది పాస్ అయిన తర్వాత నియరెస్ట్ కాలేజ్లో ఇంకా అప్పటికే ఫినాన్షియల్గా కూడా కొద్దిగా ఇంట్లో ఇదిగా ఉండి సరే గవర్నమెంట్ కాలేజ్లో చదువు అన్నట్టు గవర్నమెంట్ కాలేజ్లో జాయిన్ చేశారు టౌన్లో. అక్కడ నేను ఆటోమొబైల్ డిప్లొమా ముందు వొకేషనల్ కోర్స్ ఉంటుంది, 2 years course, vocational course, అది జాయిన్ చేశారు. సో that ఏదైనా ఒక వర్క్ అన్నా నేర్చుకుంటాను కదా అనేటట్టు. సో అది 2 years course అనమాట. సో ఆ కోర్స్లో మ్యాథ్స్ ఫిజిక్స్ ఉంటుంది. నాకు ఫస్ట్ నుంచి కూడా మ్యాథ్స్ ఫిజిక్స్ అంటే ఒక ఏ టైప్ ఆఫ్ ఫోబియో. సో కష్టపడి ఆల్మోస్ట్ ఆల్ నేను ఒక 8 times fail అయ్యా ఒకే సబ్జెక్ట్లోనే. మ్యాథ్స్ కంటిన్యూస్గా రాస్తూనే ఉన్నా, ప్రతిసారి ఫెయిల్ అవుతూనే ఉన్నా. సో ప్రతిసారి రిజల్ట్ వచ్చినప్పుడు మా ఫాదర్ నువ్వు పాస్ అయ్యావా అని అడిగేదానికన్నా సార్ నెక్స్ట్ ఫీజు ఎప్పుడు కట్టాలో కనుక్కో, అట్లీస్ట్ ఫీజు కట్టి నెక్స్ట్ సప్లిమెంటరీ కన్నా రాస్తూ అనేటట్టు అని. సో వన్ ఫైన్ డే అంటే last 8th time when I passed, అదే మరుసటి రోజు పేపర్ వచ్చినప్పుడు అది తీసుకెళ్ళి మా ఫాదర్ చూపిస్తే I was so curious that I want to say that నేను పాస్ అయిపోయానని చెప్పే లోపలే మా ఫాదర్ నెక్స్ట్ ఫీజు ఎప్పుడో కనుక్కో అన్నారు. So I told to my father that ఇంకా నీకు అవసరం లేదు, ఆల్రెడీ నేను పాస్ అయిపోయాను అని ఇంట్లో చెప్పినప్పుడు really they felt very happy. So అప్పుడు మా మదర్ అడిగారు, నువ్వు అట్లా ఫర్దర్ స్టడీస్కి వెళ్తావా, మళ్ళీ నువ్వేమన్నా ఏదైనా పార్ట్ టైం జాబ్ చేసుకుంటావా అని అడిగినప్పుడు నేను చెప్పాను అనమాట. అప్పుడే రియల్గా నాకు ఒక చదవాలని ఒక కోరిక ఎగ్జాక్ట్లీ ఆ పాయింట్ ఆఫ్ టైంలోనే వచ్చింది. మా అమ్మని అడిగాను నేను, if you really join me polytechnic or anything else I can really study very well అని రిక్వెస్ట్ చేసినప్పుడు, సరే అమ్మ ఓకే నీ మాట నమ్మి నేను చదివిపిస్తా అని చెప్పి నన్ను నెల్లూరులో ఆటోమొబైల్ డిప్లొమా జాయిన్ చేశారు. It's a 2 years course for me at the time. So ఆ డిప్లొమాలో నాకు లైక్ అప్పటికే మా ఫ్యామిలీ స్టేటస్ అంటే middleclass, very middleclass family కాబట్టి అమ్మ ఒక ఆవు ఉండేది ఇంట్లో. సో ఆవు పాలు పిండి అది దాన్ని ఎవ్రీ మంత్ వచ్చే బిల్లు నాకు దీనికి ఇచ్చేవాళ్ళు అనమాట, మెస్ ఫీజుకి వాటికి. సో అప్పుడు అట్లా వచ్చిన అమౌంట్తో నేను చదివినా కాబట్టి నాకు కూడా ఒక క్యూరియస్ ఉండేది, అంటే నేను ఖచ్చితంగా కష్టపడి చదివి పాస్ కావాలి అనేటట్టు. సో అట్లా నాకు ఆ 2 ఇయర్స్లో నేను 76%తో పాస్అవుట్ అయ్యి మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ పేరెంట్స్ చెప్పిన ఇట్లా పాస్ అయినా అన్నప్పుడు they asked me, మళ్ళీ నువ్వు చదువుతావా, మళ్ళీ ఏదైనా జాబ్ చేస్తావా అంటే, అప్పుడే ఆ 2 ఇయర్స్ బాగా కష్టపడ్డారు. ఆ కష్టం నేను చూసి so it's time to pay back to my parents అన్నట్టు నేను మళ్ళీ చెప్పా, ఇంకా నేను చదవను, I want to do any job అని. సో యాజ్ యూజువల్ కాలేజ్ నుంచి వచ్చిన పాస్ అవుట్ ఎట్లా జాబ్స్ కోసం ట్రై చేస్తాడో, నేను నాకు ఒక క్రేజ్ ఉండేది, 74% అట్లా వచ్చింది కదా అనేసి నాకు మా హెడ్ ఆఫ్ the department కూడా నాకు లెటర్ ఇచ్చాడు, ఈ అబ్బాయి is very good guy, very talented guy, you can take him for any job అన్నట్టు ఒక లెటర్ ఇచ్చాడు. ఆ లెటరు ప్లస్ నా సర్టిఫికేట్స్ తీసుకొని ఆల్మోస్ట్ ఆల్ బెంగళూరులో ఉన్న ఆల్ ఆటోమొబైల్ షోరూమ్స్ తిరిగాను. So everybody wants experience and nobody want to give a chance also. So అలాంటి టైంలో నాకున్న ఒకే ఒక ఆప్షన్ ఏంటంటే, మా అమ్మ నేను బెంగళూరుకి వెళ్ళేటప్పుడు ఒక 10 రూపీస్ నోట్స్ ఒక బండల్ ఇచ్చిందనమాట, 1000 rupees. So after few days అది ఆల్మోస్ట్ ఆల్ తగ్గుతూ వస్తుంది, నాకు ఆప్షన్స్ లేకుండా పోతుంది. నేను అప్పటికే చాలా షోరూమ్స్ తిరిగాను. సో నాకు లాస్ట్కి ఒక షోరూంలో మార్గదర్శి మోటార్స్ అని ఒక మారుతి సర్వీస్ సెంటర్, అతన్ని పోయి ఆల్మోస్ట్ ఆల్ రిక్వెస్ట్ చేసుకున్నా, సార్ ఏ జాబ్ అన్నా ఇవ్వండి నేను చేస్తానంటే, అతను ఏమన్నాడంటే I don't want about your qualification ఏం లేకుండా I can give a job like a car washer అన్నాడు. సరే అని యాక్సెప్ట్ చేశాను. నాకు కూడా క్రేజ్ ఉన్నింది కదా ఆటోమొబైల్ ఏదో ఒకటి చేయాలనేసి. అంటే ఇక్కడ ఏ జాబ్ అయినా యాజ్ ఏ కార్ వాషర్గానే స్టార్ట్ అవుతుంది, if you do it for few days then we can నీకు ఏదన్నా మెకానిక్ వర్క్ అట్లా నేర్పిస్తామన్నారు. సో నాకు కూడా ఇంకా మళ్ళీ ఊరికి వెళ్ళి మళ్ళీ అమ్మ దగ్గర డబ్బులు తీసుకొచ్చేదానికి మళ్ళీ ట్రై చేయడానికి అప్పటికి నాకు ఆప్షన్స్ లేక I decided to go with that job. So in my career that is my first job for ₹400 as a car washer. అట్లా ఒక 3 మంత్స్ చేశాను కార్ వాషర్గా. అక్కడ నా కొలీగ్స్ అంతా ఏంటంటే చిన్న పిల్లలు అనమాట. అప్పుడు it is around 2001. అవి చిన్న పిల్లలు కూడా, అంటే అప్పుడు నా కొలీగ్స్ అంతా చిన్న పిల్లలు ఉండేటప్పటికి వాళ్ళతోటి నేను కార్ వాష్ చేయాల్సి వచ్చేది. ఎనీవే ఈరోజు కూడా నాకు ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందంటే, అంటే ఇప్పుడున్న నాకున్న ఈ ప్రజెంట్ దీంట్లో కూడా నాకు ఎప్పుడైనా ఏ వర్క్ చేయాలన్నా నాకు ఆ కారే గుర్తొస్తుంది. Whatever the work I do, so I will do in such a passion that even if you give me a car right now, I will wash a car like nobody else in the world will wash a car like me, better than me. Reason ఏంటంటే I will put my all passion to do that particular work. అంటే ఇంకా దాంట్లో ఇంకా వేరే ఏలు పెట్టడానికి, అంటే దానికి క్వశ్చన్ మార్క్ వేయడానికి ఏమి ఉండదు అనమాట. అంత ప్యాషన్ తోటి ఆ వర్క్ చేస్తాను. సో ఇదే ప్యాషన్ ఏ చిన్న వర్క్ అయినా నాకేంటంటే ఎంత బెస్ట్ వేలో చేయగలుగుతా, అంటే షార్టెస్ట్ వే అండ్ బెస్ట్ వేలో చేయగలుగుతానో ఆ విధంగా total with my passion and dedication పెట్టి ఆ వర్క్ చేస్తాను. సో ఇట్లా నేను ఆ కార్ వాషర్గా 3 months అయిన తర్వాత నాకు I was like ఒకసారి నేను ఒక after 5 years what is my ఇది అని చూసుకున్నప్పుడు నాకు అంటే చాలా లాంగ్ అనిపించింది. అది నేను చదువుకున్న చదువు ఇంకా ఈ ఎక్స్పీరియన్స్ వెళ్తే ఇంకా నా ఫ్యామిలీని నేను చూసుకోవాలంటే టైం పడుతుంది అని చెప్పి I was applying for parallel jobs. So నేను అట్లా ఉన్నప్పుడు నాకు చిత్తూరులో ఒక జాబ్ ఆఫర్ వచ్చింది for ₹2,000 as a marketing executive for a particular pump company. నాకు ఆ 2000 అనేది చాలా పెద్ద జంప్ లాగా అనిపించింది. అంటే 400 రూపాయలు పనిచేస్తున్నా నేను 2000 ఒకసారిగా తీసుకున్నాను. సో నేను ఆ ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు 11 మెంబర్స్ వచ్చారు. వెరీ క్యాజువల్గానే వెళ్ళాను, but I was selected. Select అయిన తర్వాత ఆ 2000 అనేది చాలా హ్యాపీనెస్ని ఇచ్చింది. బట్ నాకు లైఫ్లో మార్కెటింగ్ జాబ్ అంటేనే అది ఒక నచ్చని జాబ్ లాగా ఉండింది. But still I decided to join that marketing job. So అలా 2000 జాయిన్ అయిన జాబు ఆఫ్టర్ ఒక 3-4 years వరకు అదే కంపెనీలో పనిచేశాను. ఆ కంపెనీలో ఎట్లా అంటే హార్డ్ కోర్ అనమాట. ఇంకా అంటే ఓపెన్ టాప్ జీప్స్లో విలేజెస్కి వెళ్ళి మైక్ పట్టుకొని పంపులు కొనండి అనేసి ప్రతి రైతుని కలవాలి, ప్రతి టెక్నీషియన్ని, ప్రతి మెకానిక్ని కలిసి ఆ పంపు గురించి ఎక్స్ప్లెయిన్ చేసి అట్లా నెలలో ఆల్మోస్ట్ ఆల్ 25 రోజుల వరకు టూరింగే ఉండేది. సో అంత కష్టమైన ఒక 4 years అయితే కష్టపడి వర్క్ చేసాము. సో దాని తర్వాత నాకు వేరే డిఫరెంట్ కంపెనీస్ నుంచి ఆఫర్ వచ్చినప్పుడు I totally changed my line into like pump నుంచి వేరే ఇండస్ట్రియల్ మార్కెటింగ్కి వెళ్ళాను నా ఎక్స్పీరియన్స్ తోటి. సో అట్లా ఒక 12 to 13 years నేను మార్కెటింగ్ ఫీల్డ్లో ఉన్నప్పుడు ఒకసారి నేను వెనక్కి తిరిగి చూసుకుంటే ఆల్ 13 years నెలలో కనీసం అంటే ఏ కంపెనీలో జాయిన్ అయినా your touring should be minimum 18 days and maximum 25 days అనేటట్టు కండిషన్స్ ఉండేది. సో ఇట్లా ట్రావెల్ చేసి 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 నా హెల్త్ కూడా ఒకసారి ఆలోచించుకుంటే లైట్గా బ్యాక్ పెయిన్ స్టార్ట్ అయింది అప్పుడే. సో అదొకటి. ప్లస్ ఏంటంటే ఈ బాసిజం ఈ 14 years 13 yearsలో చూసి లాస్ట్కి నాకు ఎంత ఫెడప్ అయిపోయిందంటే I want to quit the job immediately and I want to do something. So అలాంటి టైంలో ఎంత డెసిషన్కి వచ్చానంటే అప్పుడే నాకు మ్యారేజ్ అయ్యి చిన్న పాప పుట్టింది. సో అలాంటి టైంలోనే నాకు అప్పుడు ఒక 20-25 thousand salary వచ్చేది. So in that time also I decided that I want to quit job and లాస్ట్కి ఈవెన్ ఒక పానీపూరి షాప్ అన్నా పెట్టుకొని నేను బతకగలగాలి కానీ I don't want to do any marketing job అన్నట్టు నాకు అంత ఫెడప్ అయిపోయి I came out of that company. So అలా ఉన్నప్పుడు ఒక one of my friend he referred me that ఇట్లా వాటర్ బిజినెస్ బాగుంది, నువ్వు ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయి అన్నట్టు అతను ఒక సలహా ఇచ్చాడు. సో ఆ సలహాతోటి నేను వాటర్ బిజినెస్లోకి స్టార్ట్ అయ్యాను. సో అప్పుడు వచ్చిన పిఎఫ్ అమౌంట్ నాకు ఒక 6 to 7 lakhs వస్తే కూడా బిఫోర్ this water business ఒక ఇంకో ఫ్రెండ్ అన్నాడు అనమాట, నువ్వు షేర్స్లో ఎందుకు పెట్టకూడదు, డబ్బులు బాగా డబ్బులు వస్తాయంటే. ఆ 7 lakhs తీసుకెళ్ళి నేను షేర్ మార్కెట్లో పెడితే అది 7 daysలో అది 1.27 ల్యాక్కి అది ఆవిరైపోయింది. Because I was done very aggressive trading. లాస్ట్కి నాది ఎవరైతే అది ఫోన్ అటెండ్ చేస్తాడో ఆ ట్రేడింగ్ చేసే అతను, సార్ మీరు ఇంత అగ్రెసివ్ చేస్తే అంటే మీలాంటి వాళ్ళకి ఫీల్డ్ సూట్ కాదు సార్, నా చిన్న సలహా ఏంటంటే better you can quit this and do something on your own sir అన్నప్పుడు అది కూడా నాకు ఒక పాయింట్ యాడ్ అయింది. సో సార్ లాస్ అయితే అయినాము, నా డబ్బు ఎంత వస్తుందో రిటర్న్ బ్యాక్ చేయండి అంటే వాళ్ళు ఒక చెక్ ఇచ్చి పంపించారు 1,27,000. సో ఆ 1,27,000 తప్ప నా దగ్గర ఇంకేం లేదు. సో నేను మా పేరెంట్స్తో చెప్పాను అనమాట, ఇట్లా నాకు బిజినెస్ చేయాలని ఉంది అంటే, నీకేమన్నా పిచ్చా, ఇప్పుడే పెళ్ళయి పిల్లలు, ఇలాంటి టైంలో how can you take this type of decisions అని. ఫాదర్ కూడా ఏంటంటే కొంచెం జాతకాలు అవి చూస్తారు, అంటే చూపిస్తారు, ఎక్కడో చూపించుకొని వచ్చి చెప్పారనమాట, నీకు వాటర్ ఫీల్డ్ సెట్ కాదు, so better you can stop your decision right now అని. సో నేను ఎంత డెస్పరేట్గా ఉన్నానంటే ఈవెన్ పానీపూరి షాప్కే రెడీ అయినప్పుడు this is something better water field, okay let me try అన్నట్టు నేను మా పేరెంట్స్ చెప్పాను. నేను మీ దగ్గర డబ్బులు ఏం తీసుకోను, అడగను కూడా, ఓకే నేను లాస్ అయినా మీ వరకు రానివ్వను, బట్ let me try అనేటట్టు మా పేరెంట్స్ని కన్విన్స్ చేసి ఆ 1,27,000తో నేను బిజినెస్ స్టార్ట్ చేశాను. రాణిగంజ్లో ఒక చిన్న షాప్ తీసుకొని డైలీ నేనే ఆఫీస్కి వచ్చి ఒక షట్టర్ తీసుకొని అది ఓపెన్ చేసి నేనే కూర్చొని అట్లా చేస్తూ చేస్తూ కొన్ని రోజులకి ఏమైందంటే మార్కెట్ ఒకసారి స్టడీ చేశాను. అప్పటికే మార్కెట్లో ఒకటి రెండు కంపెనీస్ తప్ప ఏం లేవు, ఇంకా ఒకటి రెండు కంపెనీస్ తప్ప మొత్తం లోకల్ ఉందన్నమాట. అంటే లోకల్ అసెంబుల్ చేసి ఢిల్లీలో అసెంబుల్ చేసి ఆ ప్రోడక్ట్ హైదరాబాద్ తీసుకొచ్చి అమ్మేటట్టు. సో నేను ఒక వాటర్ ప్యూరిఫైర్ తీసుకుని దాన్ని కీన్ స్టడీ చేసినప్పుడు నాకు అనిపించింది ఏంటంటే అందులో 46 కాంపోనెంట్స్ ఉంటాయి, small to big all together. అంటే నేనేమనుకున్నానంటే సో ఆ 46 మనం మార్కెట్లో ప్రొక్యూర్ చేసి దాన్ని ఒక బెస్ట్ ప్రోడక్ట్ కింద let us put our brand and let us give it in the market అన్నట్టు నేను ఏం చేశాను, ఆ 46 కాంపోనెంట్స్ ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ఉన్న బెస్ట్ దీంట్లో నుంచి తీసుకుని వచ్చి దాన్ని ఒక ప్రోడక్ట్ కింద తయారు చేసి దానికి ఒక బ్రాండ్ నేమ్ పెట్టాము. అప్పుడు aquapot అని ఒక వాటర్ ప్యూరిఫైయర్ బ్రాండ్ నేమ్ పెట్టి దాన్ని మార్కెట్లో స్టార్ట్ చేసాం బిజినెస్. అప్పటికే ఈ కాన్సెప్ట్ ఎవరు చేయలేదు. ఐదర్ వాళ్ళు ఢిల్లీ నుంచి ఒక బాక్స్ హైదరాబాద్కి తీసుకొచ్చి ఒక 2-3 ట్రాన్స్పోర్టేషన్స్ జరిగి ఎండ్ ఆఫ్ the customer దగ్గరికి ఆ ప్రోడక్ట్ వెళ్ళేటప్పటికి it will be almost all shape out అయిపోయి ఉంటుంది ఆ ప్రోడక్ట్, ఈవెన్ బాక్సింగ్ అని ప్యాకింగ్ అని అంతా. So whenever I started this concept, అంటే అది లక్కీగా అది హైదరాబాద్లో తయారు చేసి మొత్తం ఏపీ తెలంగాణ అప్పటికి పంపించేటప్పటికి, సో షిప్మెంట్ తక్కువ ఉండేటప్పటికి బాక్స్ ఫ్రెష్నెస్ కూడా అంటే it looks like a very brand new product లాగా అనిపించేది. సో ఇట్లా నేను కూడా instead of putting more money in marketing, నేను కొద్దిగా టెక్నీషియన్స్ని అప్రోచ్ అయ్యి చాలాసార్లు నేను కూడా నా టూ వీలర్ మీద తీసుకెళ్ళి కొన్ని కస్టమర్స్కి ఎక్స్ప్లెయిన్ చేసి అట్లా సేల్ చేయడం స్టార్ట్ చేశాను. సో అట్లా స్టార్ట్ అయిన aquapot ఇప్పటికి 9 years అయింది. So when I look back, so I started 1,27,000. Now the turnover is around 20 crores. And right now in Hyderabad we are having a 20,000 square feet all together, my office and 7 to 8 godowns. 20,000 square feet ఉన్న ఒక వాటర్ ప్యూరిఫైయర్ కంపెనీ అంటే ఎస్పెషల్లీ ఇన్ హైదరాబాద్లో అంత స్టాక్ పెట్టి చేసేవాళ్ళు ఇప్పటికి ఎవరు లేరు. మ్యాన్ పవర్ కూడా అరౌండ్ 60-70 మెంబర్స్ ఉన్నారు మన దగ్గర, అంటే డైరెక్ట్ ఎంప్లాయీస్. దీని ద్వారా ఇంకా డీలర్స్ అంటే there are 200 members in South India. So ఇప్పుడు ఆల్ ఓవర్గా చూస్తే కంప్లీట్ ఇండియాలో aquapot బ్రాండ్ అనేవాళ్ళు తెలియని వాళ్ళు లేరు, especially in this water segment. From past 2-3 ఇయర్స్గా we have received so many awards. Last year we received amazing Asian 100 greatest brands కింద Aquapot has been selected in Dubai. So we have received award in Dubai, and 3 months back we have received consecutive year same 100 greatest brands Asia 2018-19 కింద సింగపూర్లో we have received again award. So ఏ విషయమైనా మనం చూసే దృష్టిలో ఉంటుంది. అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ కూడా చెప్తాం అనుకుంటున్నా. నార్మల్గా రెగ్యులర్గా ఫార్వర్డింగ్ మెసేజెస్ ఉంటాయి కదా, రెగ్యులర్ కోట్స్. అంటే నేను నా గురించి నేను ఎట్లా how I see the things అనే దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. "I may not win immediately but definitely" అనే ఒక క్యాప్షన్ ఉందనుకోండి. So everybody will read in such a way that I will not win immediately but definitely. అంటే నేను దాన్ని కూడా ఎట్లా ఆలోచిస్తానంటే, అంటే ఇప్పుడు ఆప్షన్ ఇప్పుడు ఉన్నప్పుడు why can't now? So అన్నట్టు నేను దాన్ని నాకు నచ్చిన విధంగా I will win immediately and definitely అనే విధంగా నేను చేంజ్ చేసుకుంటాను. ఈ 9 ఇయర్స్ జర్నీలో it is not like that అంటే నాకు ప్రతిసారి సక్సెస్ ఎదురుకాలేదు. There are lot of up and downs. అంటే డబ్బు ఉండి ఎవడైనా బిజినెస్ చేస్తాడు, ఎవడైనా బ్రాండ్ పెట్టగలుగుతాడు. బట్ అంటే డబ్బు ఏమీ లేకుండా మన దగ్గర ఏదో ఒక ప్యాషన్ అన్నా ఉండాలి. Something should be different than others. నేనేంటంటే I'm totally very much dedicated to my work. So ఈ విధంగా తీసుకుంటే నేను ఫ్రమ్ పాస్ట్ 5 ఇయర్స్గా my attendance to my office is 100%. 100% అంటే ఎట్లా అంటే ఏదైనా అవార్డ్ ఫంక్షన్కి బయట వెళ్ళి అవార్డు తీసుకుని వస్తే కూడా ఏ కంట్రీకి వెళ్ళినా ఆ పర్టికులర్ డే వరకే నా విజిట్ ఉంటుంది and my back to office. So customer response కూడా అదే విధంగా ఉంటుంది. నేను ఈ అప్ అండ్ డౌన్స్లో చూసుకుంటే ఏదన్నా I'm ready to face any kind of situation. అంటే నేను ఎంత అంటే even if I go back మళ్ళీ అంటే I can come back in bounce back in the same way. So work అనేది it is not like smooth road. We want to create our own path అన్నట్టు I create my own ways. అంటే ఏ ప్రాబ్లం వచ్చినా అది ధైర్యంగా ఎదుర్కొని దాన్ని ముందుకు తీసుకెళ్తాను. అట్లా ఎవరో వచ్చి ఏదో చేస్తారని వెయిట్ చేయకుండా ఏదున్నా only we can do and I can do అనేటట్టు ఆలోచించి మనం ముందుకెళ్తే nothing is impossible in this world, nothing. Only we should believe. అంటే మనకి మన గురించి మనం నమ్మినప్పుడే ఆ వర్క్ ఏదైనా చేయగలుగుతాం. So in this way even నేను ఈరోజు ఎంత చేసినా my self motivation నన్ను ఈరోజు ఇంత దూరం వరకు తీసుకొచ్చింది. And I'm very thankful that you call me for this event and I really thank to this Josh Talks. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, కామెంట్, షేర్ చేసి జోష్ టాక్ తెలుగు యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.